Welcome to student badi YouTube channel. మొదటిసారిగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఇక్కడ ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మీ మొబైల్లో పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ వీడియోలో రైల్వే డిపార్ట్మెంట్లో ఎగ్జామినేషన్ లేకుండా నోటిఫికేషన్లు విడుదలై చాలా అరుదుగా వస్తుంటాయి. సో కోవలకి చెందిన సౌత్ వెస్ట్రన్ రైల్వేలో senior technical associate, junior technical associate ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. సో ఈ నోటిఫికేషన్కి ఎటువంటి ఎగ్జామినేషన్ నిర్వహించకుండానే సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారా మనకు ఈ ఉద్యోగాలు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి ఈ నోటిఫికేషన్ జనవరి 10వ తారీఖున రిలీజ్ అయింది. ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్స్ మనం చూసినట్టయితే 10వ తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. ఇక అప్లై చేసుకోవడానికి చివరి తేదీ చూసినట్టయితే ఫిబ్రవరి 1వ తారీఖు వరకు మనం అప్లై చేసుకోవడానికి చివరి తేదీగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ సీనియర్ టెక్నికల్ ఆఫీసర్ చూసినట్టయితే ఫస్ట్ సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చూసినట్టయితే సీనియర్ టెక్నికల్ ఆఫీసర్స్ మొత్తం 28 వేకెన్సీస్ ఉన్నాయి. సో దీంట్లో అప్లై చేసుకోవడానికి కావాల్సిన క్వాలిఫికేషన్ చూసినట్టయితే 4 years of bachelor degree in civil engineering చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో దాంతో లేదా a combination of any sub stream, so civil engineering సంబంధించిన సబ్ స్ట్రీమ్లో ఎవరైతే ఇంజనీరింగ్ చేస్తారో సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి మనకు నోటిఫికేషన్లో ఇచ్చారు. ఇక జూనియర్ టెక్నికల్ అసోసియేట్ చూసినట్టయితే మొత్తం 46 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో 3 years of diploma in civil engineering, so 3 సంవత్సరాల డిప్లొమా సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమా చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. లేకపోతే బీఎస్సీ ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు 3 years duration BSc civil engineering చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా combination of any sub stream basic stream of civil engineering సంబంధించిన సబ్ స్ట్రీమ్లో ఎవరైనా ఇంజనీరింగ్ చేసినట్టయితే వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంది. ఇవి సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. అలాగే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్కి సంబంధించిన పోస్టులు చూసినట్టయితే సో దీంట్లో సీనియర్ టెక్నికల్ అసోసియేట్లు మొత్తం 5 పోస్టులు ఉన్నాయి. సో దీంట్లో కూడా సేమ్ మనకు 4 years bachelor degree in electrical లేదా ఎలక్ట్రానిక్స్ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా కమ్యూనికేషన్ ఇంజనీరింగ్. సో ఈ 4 స్ట్రీమ్లలో ఎవరైతే 4 years bachelor degree BTech చేస్తారో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. లేదా ఎంఎస్సి ఎలక్ట్రానిక్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. లేదా a combination of any stream of basis of stream electrical, electronics, information technology, communication engineering సంబంధించిన సబ్ స్ట్రీమ్లో కూడా ఎవరైనా బీటెక్ చేసినట్టయితే వాళ్ళు కూడా ఈ సీనియర్ టెక్నికల్ అసోసియేట్కి అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత జూనియర్ టెక్నికల్ అసోసియేట్ దీంట్లో చూసినట్టయితే 2 పోస్టులు ఉన్నాయి. దీంట్లో డిప్లొమా చేసిన వాళ్ళు 3 years diploma ఎవరైతే చేస్తారో ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా కమ్యూనికేషన్ ఆఫ్ ఇంజనీరింగ్ ఈ దీంట్లో డిప్లొమా చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. లేదా సో సబ్ స్ట్రీమ్ ఈ డిప్లొమా ఈ డిగ్రీలకు సబ్ స్ట్రీమ్గా ఉన్న సబ్ స్ట్రీమ్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చని మనకు నోటిఫికేషన్లో ఇచ్చారు. ఎంపిక ప్రక్రియ అనేది ఏ విధంగా ఉంటుందంటే సీనియర్ టెక్నికల్ అసోసియేట్ పోస్టు చూసినట్లయితే మీరు 2013 నుంచి 2018 వరకు మీరు గేట్స్కో ఏదైనా ఎగ్జామ్ ఏదైనా ఒక గేట్కి మీరు అప్లై చేసి మీరు క్వాలిఫై అయ్యి సో దాంట్లో మెయిన్ ఎక్కువ మార్కులు వచ్చింది ఉంటే సో దాన్ని మీరు గేట్ స్కోర్ కింద మీరు దీనికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో గేట్ స్కోర్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఈ సీనియర్ టెక్నికల్ అసోసియేట్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. సో చాలా వరకు గేట్లో వచ్చిన స్కోర్ ఆధారంగానే ఈ ఇంజనీరింగ్ సంబంధించిన పోస్టులకు చాలా రకాల జాబ్స్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ ఇప్పుడు 2019కి సంబంధించిన గేటు అప్లై చేసుకున్నట్టయితే మంచి ప్రిపేర్ అయ్యి చేసుకోండి. ఇక్కడ సీనియర్ టెక్నికల్ అసోసియేట్ చూసినట్టయితే జనరల్ క్యాండిడేట్స్కు 60% గేట్ స్కోర్ వచ్చిన వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఓబీసీ ఎన్సీఎల్ క్యాండిడేట్స్ అయితే 55%, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 50%. ఆ తర్వాత సీనియర్ టెక్నికల్ అసోసియేట్ పోస్టులు చూసినట్టయితే సో దీంట్లో మీకు డిప్లొమాలో వచ్చిన మార్కులు మెరిట్ ఆధారంగా దీంట్లో సీనియర్ జూనియర్కి సంబంధించింది దీంట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి 1:1 రేషియోలో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. సో మీకు మీ యొక్క డిప్లొమాలో వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ ఆధారంగా దీంట్లో సెలక్షన్ అనేది జరుగుతుంది. కూడా జనరల్ క్యాండిడేట్స్కి 60%తో ఉన్న వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళు 55%, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ 50%. ఇక senior technical assistant civil engineering and signal telecom age చూసినట్టయితే 20 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక జూనియర్ టెక్నికల్ అసోసియేట్ చూసినట్టయితే 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఓబీసీ క్యాండిడేట్స్కు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక అప్లికేషన్ ఫీజు నాన్ రిఫండబుల్ 100 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అలాగే ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఫీజు లేదు. సో డైరెక్ట్ ఆన్లైన్లో అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన శాలరీస్ మనం చూసినట్టయితే సో మనకు ఎక్కడెక్కడ పోస్టులు ఇస్తారు దాని ప్రకారం సిటీ వైజ్గా మనకు Z class, Y class, X class అని చెప్పి మనకు ఇక్కడ ఇచ్చారు. సో జెడ్ క్లాస్లో 32,000, ఇక వై క్లాస్లో సీనియర్ ఎస్టీఏకు 34,000, ఎక్స్ క్లాస్లో 37,000. ఇక జేటీఏకు చూసినట్టయితే జెడ్ క్లాస్లో 25,000, వై క్లాస్లో 27,000, ఎక్స్ క్లాస్లో 30,000 కింద మనకు శాలరీస్ వస్తాయి. సో దీంతో పాటు అన్ని రకాల అలవెన్స్లు కూడా వస్తాయి. సో అలవెన్స్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు నోటిఫికేషన్ పూర్తి వివరాలు అనేది ఇచ్చారు. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ లింక్ అలాగే ఈ నోటిఫికేషన్ లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాని నుంచి మీరు ఒకసారి ఆన్లైన్లో అప్లై చేసుకోండి. లాస్ట్గా ఒక విషయం ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ online applications are invited interested candidate engagement of senior technical associate, junior technical associate on contract basics కింద ఓపెన్ మార్కెట్ సివిల్ ఇంజనీరింగ్ అని చెప్పి మనకి ఇచ్చారు. సో ఫస్ట్ 1 year contract కింద మనకు ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది భర్తీ చేస్తున్నారు. ఆ తర్వాత ప్రాజెక్ట్ వర్క్ను బట్టి అలాగే రెగ్యులర్ చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు నోటిఫికేషన్లో ఒకసారి ఇచ్చారు. కింద నోటిఫికేషన్ ఒకసారి చెక్ చేసుకోండి. సో ఒకవేళ మీకు ఎటువంటి జాబ్ లేక ఖాళీగా ఉన్నట్టయితే సో ఈ పోస్టులకి ఎలిజిబుల్ అనుకుంటే మీ యొక్క గేట్ స్కోర్ కానీ మీ యొక్క డిప్లొమా స్కోర్ కానీ మెరిట్ లిస్ట్లో ఉన్నట్టయితే ఒకసారి అప్లై చేసుకోండి. ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఒకసారి వచ్చినట్టయితే సో ఇది మనకు ఎక్స్పీరియన్స్ కిందను, అలాగే ఇవి పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి సో ఛాన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా విడిచిపెట్టద్దు. సో ఇక్కడ ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు చెందిన వారు ఎవరైనా ఎలిజిబుల్ అవుతారు. మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా మేల్ అవుతుంది. ఒక 100 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు మాత్రమే ఉంది. సో ఇది చాలా మంచి నోటిఫికేషన్. సౌత్ వెస్టర్న్ రైల్వే నుంచి రిలీజ్ అయిన టెక్నికల్ అసోసియేట్ అలాగే జూనియర్ టెక్నికల్ అసోసియేట్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. So thank you friends, thank you for watching this video. Jai Hind, Jai Bharat.
Just like a pill. Oh yeah. Take you like a pill.